మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయి గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత 3 సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా దేశమే గర్వించే పద్ధతిలో వారు బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు వారు దేశానికి ప్రధానమంత్రి అయితే గుజరాత్ ఎట్లయితే అభివృద్ధి చెందిందో దేశం కూడా అభివృద్ధి చెందే ఆస్కారం ఉందని చెప్పి పార్టీ భావించి వారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేస్తే యావత్ దేశ ప్రజానీకమంతా కూడా మోడీ గారే ప్రధానమంత్రి కావాలని చెప్పి ఆత్మను ఆవిష్కరించి దేశ ప్రజలు వారి ప్రధానమంత్రి ఎన్నుకున్నారు. వారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఈ 11 సంవత్సరాల కాలంలో పేదలకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఆలోచన చేయడంలో, డిజైన్ చేయడంలో, అమలు చేయడంలో వారు నిర్వహించిన పాత్ర మాటలు చెప్పరాదు. అందులో ఒక స్కీమ్, పేదవాళ్లకు వైద్యం చాలా ఖరీదుగా ఉంది, మందులు కొనుక్కోలేకపోతున్నారు, కుటుంబంలో మందుల మీద వైద్యం మీద పెట్టే ఖర్చు భరించలేకపోతుందని చెప్పి ఇవాళ దేశవ్యాప్తంగా పేదవాళ్లకు చౌక మందులు అందించాలన్నటువంటి సంకల్పంలో భాగంగా భారతీయ జనఔషధి కేంద్రాలని ఏర్పాటు చేయాలని ఇప్పటికే 14,600 జనఔషధి కేంద్రాలను ఓపెన్ చేసి రాబోయే కాలంలో పేదవాళ్ళకి 50 నుంచి 80% వరకు మందులు, క్వాలిటీ మందులని సస్తా ధరకు అందించాలని సంకల్పంలో భాగంగా వారు నడుపుతున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి గోపు రమణారెడ్డి గారు ఇవాళ దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో పాల్గొంటున్నటువంటి ఆర్కే శ్రీనివాస్ గారు, గౌరవ కార్పొరేటర్లు మీనా ఉపేందర్ రెడ్డి గారు, శ్రావణ్ గారు, అదేవిధంగా ఆదిత్య గారు, ప్రసన్న గారు, సుధాకర్ గారు, శర్మ గారు, సత్యనారాయణ బాబు గారు, ఉమర్ ఖాన్ గారు, సుదర్శన్ గారు, పరమేష్ గారు, అనేక మంది నాయకులు దీంట్లో, మాజీ సైనికులు, ఇవాళ పిల్లలు, స్కూల్ పిల్లలు అందరికి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒకటే.
ఒకటే ఆశయం. ఇవాళ రాజకీయాల్లో మనం చూస్తాం, నాయకుడు కావాలి, కుటుంబాన్ని అంతా కూడా రాజకీయాలు తీసుకురావాలి, సంపాదనే ఎజెండాగా జరుగుతున్న ఈ రోజులలో 140 కోట్ల ప్రజలే నా కుటుంబం అని చెప్పి భావించి దేశం కోసం అంకితమైనటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఆకలిని చవి చూసిన బిడ్డగా, దుఃఖం అంటే ఏందో తెలిసిన బిడ్డగా, ప్లాట్ఫామ్ల మీద చాముకున్న బిడ్డగా, పేదల కష్టాలు తెలిసిన బిడ్డగా ఇవాళ దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత ఎన్నెన్ని స్కీములు ఇలాంటివే కాకుండా గ్రామీణ ప్రాంతాలలో మహిళలకు రెస్పెక్ట్ లేకుండా ఇలా బహిర్భూమిపోయేటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఈ రాకెట్ సైన్స్ యుగంలో 75 వసంతాల తర్వాత కూడా సాటి మహిళకు ఒక టాయిలెట్ కట్టేయాలని దృష్టిలో ఉందని చెప్పి భావించి 12 కోట్ల ఇళ్లలో ఇవాళ టాయిలెట్స్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా మోడీ గారి పరిపాలన, మోడీ గారి దాతృత్వం, మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో పర్యటిస్తూ భారతదేశం యొక్క ఔన్నత్యం కానీ గొప్పతనాన్ని కానీ చాటి చెప్తున్న తీరు ఇవాళ భారత జాతి ఆత్మగౌరవం ప్రపంచ చిత్రపటం మీద ఎంత గొప్పగా ఎదుగుతుందో సగటు భారతీయుడు గల్లెగిరేసి ఆమె ఇండియన్ అని చెప్పగలిగేటువంటి స్థాయికి రావడానికి ప్రధాన కారకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి అనేక స్కీములలో ఈ భారతీయ జనౌషధి ఒక గొప్ప విజన్ కాబట్టి దీన్ని మరింత సక్సెస్ చేసుకోవాల్సిన అక్కడ ఉన్నది. కొంతమంది మందుల కంపెనీలు, కొంతమంది ప్రైవేటు వ్యాపారులు ఈ జనౌషధి కేంద్రాలలో క్వాలిటీ మందులు దొరకాయని, ఈ జనౌషధి కేంద్రాలలో సరిగా మందులు ఉండవని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను ఈ మధ్య కాలంలో ఫార్మస్యూటికల్స్ కమిటీలో నేను ఉన్నా, కెమికల్స్ ఫెర్టిలైజర్స్ ఫార్మస్యూటికల్ కమిటీలో ఉన్నా. మొన్న నేను 30 మంది పార్లమెంట్ సభ్యులు 30 ఏళ్ల క్రితం మూతబడ్డ ఐడిపిఎల్ కంపెనీ తీసుకుపోయినా. ఇవాళ సౌత్ ఇండియాలో ప్రజలకు క్వాలిటీ మెడిసిన్స్ కావాలంటే, చౌకగా మెడిసిన్ కావాలంటే, అందుబాటులో ఉండాలంటే ఒకనాడు దేశంలో పేదలకు మందులు అందించిన ఐడిపిఎల్ కంపెనీ మళ్ళీ పునరుద్ధరించాలి. అక్కడ మందుల మరిన్ని ఓపెన్ కావాలి. జనౌషధి కేంద్రాలలో ఈ మందు లేదనే పరిస్థితి లేకుండా ఏ టైం పోయినా కూడా ఆ మందును అందించేటువంటి సంకల్పం అమలు చేయాలని చెప్పి మేము డిసైడ్ చేయడం జరిగింది. తప్పకుండా ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రాం, ఈ కార్యక్రమం చాలా ఉన్నతమైన ప్రోగ్రాంగా భావిస్తారు కాబట్టి సౌత్ ఇండియాకి కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, ఇలా తెలంగాణ, మహారాష్ట్ర కూడా కొంత పార్ట్, ఛత్తీస్గఢ్, ఈ ప్రాంతాలకు ఢిల్లీ నుంచి మందులు వచ్చేదానికంటే ఇక్కడి నుంచి మందుల పంపిణీ జరిగితే కొంత తొందరగా వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి, ఇవి ఎఫెక్టివ్గా ఈ షాపులు మరింత నడిచే ఆస్కారం ఉంది కాబట్టి ఇలా ఆ ప్రయత్నం కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇన్ని సమస్యల మధ్య కూడా జనఔషధి కేంద్రాలు అనేక ఆటుపోట్లకు లోనై ఇవాళ ముందుకు పోతా ఉన్నాయి. వాటిని మరింత ప్రోత్సహించే పద్ధతిలో, పేదలకు సస్తాలో మందులు అందించే పద్ధతిలో ఇవాళ మనం అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ప్రజలకు అవేర్నెస్ చేయాలని చెప్పి సంకల్పంలో భాగంగా ఇవాళ పాదయాత్ర ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు, దాంట్లో పాల్గొన్నందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మాలాంటి వాళ్ళని కూడా ప్రభుత్వ పథకాలని ప్రజలకు చేరువ చేసే దాంట్లో మరింత ఎఫెక్ట్గా అందించే దాంట్లో మా వంతు పాత్ర కూడా ఉంటుందని చెప్పి మీకు మనవి చేస్తూ మీ అందరి ధన్యవాదాలు. నమస్కారం.